ఎవరమ్మా ఈ అబ్బాయి? ఎవరు? తమ్ముడు. ఏం చేస్తావు నువ్వు?
ఇన్ఫర్మేషన్
ఏం ఫార్మసీ చదువుతున్నావు ఇప్పుడు? ఎక్కడ, ఏ కాలేజ్?
సింగరాయకొండ మళ్ళీ సింగరాయకొండ మళ్ళీ
సింగరాయకొండ. ఓకే, బాగా చదువుతున్నావా? ఎం ఫార్మసీ తర్వాత ఏంటి?
అది P G P G P G
P G. తర్వాత
P H D P H D
PhD. అబ్బా, తర్వాత పిహెచ్డి తర్వాత ఏముంటాయి మీకు?
జాబ్ చేస్తాను.
ఏం జాబ్స్ వస్తాయి? ఎలాంటివి వస్తాయి?
తర్వాత ఏమన్నా టీచింగ్ ఫీల్డ్ కానీ.
టీచింగ్ ఫీల్డ్లో వస్తుందా? ఓహో, ఓకే. ఇంకా అమ్మా నువ్వేం చేస్తున్నారా?
నేను ఎంఫార్మసీ కంప్లీట్ చేశాను సార్.
అయిపోయిందా?
జాబ్ చేస్తున్నాను.
ఏం జాబ్ అమ్మా?
మామూలుగా మెడికల్ షాప్లో చేస్తున్నాను సార్. ఇంట్లో పరిస్థితి బాగా.
పర్వాలా, నో ప్రాబ్లం. ఏదో ఖాళీగా ఉండకుండా చేస్తున్నావు, అదే గొప్ప, అంతే. అసలు నువ్వేం చదివావు అనేది కాదు, నువ్వేం చేస్తున్నావు అనేది.
పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను సార్.
అమ్మా
పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను.
పార్ట్ టైం జాబా? Okay,
ఇంట్లో వాళ్ళకి హెల్పింగ్గా ఉంటాను.
very good, very good. Okay, మరి ఏదైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వచ్చా మీరు?
Thank you sir.
ఏ ఎగ్జామ్స్ అవ్వచ్చు మీరు ఎంఫార్మసీ చేసిన వాళ్ళు?
అంటే ఆర్ఆర్బిలో ట్రై చేసుకోవచ్చు సార్.
ఆర్ఆర్బీ ఉంటుందా మీకు ఎంఫార్మసీ చేస్తే? అంటే మెడికల్ సైడా?
ఉంటుంది సార్. అవును సార్.
Medical
okay okay. ఆ నోటిఫికేషన్స్ ఏమన్నా వస్తే పెడుతున్నారా?
ట్రై చేస్తున్నాను సార్.
కోచింగ్కి వెళ్ళిపోతే బెటర్ ఏమో. కోచింగ్కి వెళ్ళాలా?
వెళ్ళాలి సార్.
చేస్తావా నువ్వు కూడా? ఆర్ఆర్బీ రాస్తావా? ఆర్ఆర్బీలో ఏముంటాయి పోస్టులు మీకు?
మెడికల్ సైడ్
మెడికల్ సైడ్ ఉంటాయి. శాలరీస్ ఏ బాగుంటాయా? మరి నీకు అంత విజన్ ఉన్న వాళ్ళు మరి మీరు హెల్మెట్ లేకుండా ఎందుకు తిరుగుతున్నారు రోడ్డు మీద?
మా సిస్టర్ని.
నువ్వు మెడికల్ ఫీల్డ్లో ఉన్నావు కదా, హెల్మెట్ లేకపోతే ఏమవుద్ది?
అవును.
ఎందుకు పెట్టుకోమంటున్నారు హెల్మెట్?
సేఫ్ సేఫ్టీ
సేఫ్టీయా? ఎలా సేఫ్టీ?
హెడ్ ఏమైనా యాక్సిడెంట్ అయినా
హెడ్కి ఏమవుద్ది పడిపోతే?
దెబ్బ తగిలింది
దెబ్బ తగిలితే ఏమో మందు వేసుకుంటాం కదా, అవుదా? ఏ హెడ్లో ఏముంటుంది?
బ్రెయిన్.
బ్రెయిన్ ఉంటుంది. సో మిగతా దానికి ఎలా ఉన్నా కానీ హెడ్ అనేది ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు ఎంత ఏజ్ నీది?
Twenty three.
Twenty three. అంటే ఎయిటీన్ ఇయర్స్కి నువ్వు లైసెన్స్ అప్లై చేయాలి. లైసెన్స్ ఉందా? లేదు.
అంటే
ఫైవ్ ఇయర్స్ నుంచి లైసెన్స్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు రోడ్డు మీద. సో మరి లైసెన్స్ లేకుండా అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇప్పుడు నీకు ఫైన్ వేయాలి.
అప్లై చేసుకున్నాను.
మీరే, నువ్వు, సిస్టరు, అక్క అక్క నువ్వు ఇద్దరు కష్టపడుతున్నారు, కష్టపడి చదువుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళకి మీరు సహాయం చేస్తున్నారు పాపం. మీకు ఫైవ్ థౌజండ్ ఫైన్ వేసేస్తే మీ ఒక నెల మీ లైఫ్ని నేను గండి కొట్టేసినట్టే లెక్క. హెల్మెట్కి థౌజండ్, లైసెన్స్కి ఒక ఫైవ్ థౌజండ్, ఇంకా రకరకాల వైలేషన్స్ అన్నీ వేసేస్తే
అవును సార్.
ఒక నెల సంబంధించిన మీ గ్రాసం అంతా నేను కొట్టేసినట్టే. గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది, కానీ మీరు స్ట్రగుల్ అవుతారు. మరి matter of five hundred rupees, thousand rupees పెట్టి డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకుంటే బెటర్ కదా.
అవును సార్.
ఇమ్మీడియట్గా అప్లై చేస్తావా? ఎప్పుడు అప్లై చేస్తావా?
అరే.
అప్లై చేయాలి, నువ్వు చేయాలి, తనకు చేయాలి. నీకుందా డ్రైవింగ్ లైసెన్స్?
డ్రైవింగే రాదు. తనకి అప్లై చేయించాలి, డ్రైవింగ్ నేర్పించాలి, తనకు కూడా అప్లై చేయించాలి. ఓకే, మీరు లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి. ఓకే ఓకే బాగా సెటిల్ అవ్వాలి, అమ్మ నాన్నను బాగా చూసుకోవాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేదు కదా, మరి ఫైన్ వేయాలంటే మీరు చాలా అయిపోద్ది, మీరు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. ఇమీడియట్గా రేపు ఎల్ఎల్ఆర్కి అప్లై చేసి అప్పుడు బండి తీసుకెళ్ళండి. ఓకే, లేకపోతే ఏమవుద్దంటే ప్రాబ్లం అవుద్ది. మీరు రోడ్డు మీద వెళ్ళినప్పుడు మీరు మీ వల్ల ఎదుటి వ్యక్తికి కూడా ప్రాబ్లం వస్తుంది. ఓకే, మీకు ఏమైనా కావాలంటే కనుక మా సపోర్ట్ కూడా తీసుకోండి, ఇమీడియట్గా సపోర్ట్ చేస్తాం. మరి కష్టం అనిపించినా కానీ తప్పదు. ఆరు వేలు కట్టే బదులు ఓ థౌజండ్ రూపీస్లో అయిపోయే పని బెటర్ కదా. నీ లైఫ్ లాంగ్ ఉపయోగపడే ఐటమ్ అది డ్రైవింగ్ లైసెన్స్ అనేది.
అంటే టెన్త్ క్లాస్ తీసుకున్నాను సార్ కాలేజీలో, అంటే పెండింగ్ ఉంది ఫీజు సర్టిఫికేట్ నేమ్ చేయండి.
మరి ఫైన్ కట్టేసుకుంటారా? ఉన్నాయా డబ్బులు? ఉన్నాయా? మరి ఎందుకు మరి అనవసరం కట్టుకోవడం ఎందుకు? అప్లై చేసుకుని ఎల్ఆర్ తీసుకుంటే కొంత కొంతలో కొంత సేఫ్ కదా. అది చేయండి.
Thank you sir అవకాశం. Thank you sir.
దేనికి
రేపు అప్లై చేసుకుంటా సార్, అప్లై చేసుకుంటా సార్.
అప్లై చేయాలి? ఇమీడియట్గా అప్లై చేయాలి. ఓకే, అప్లై చేసిన తర్వాత గౌరవంగా తిరగాల, దర్జాగా తిరగాల. ఓకేనా? క్యాప్ వద్దు మనకి, ఏం కావాలి?
helmet
helmet కావాలి. రైట్, క్యాప్ కూడా పెట్టుకో, సరదాగా స్టైల్గా పెట్టుకో, కానీ బండి మీద తిరిగినప్పుడు మాత్రం హెల్మెట్ పెట్టాలి.
స్టైల్ కాదు.
ఏమా తమ్ముడి చేత పెట్టించాలా? హెల్మెట్ పెట్టించాలి ఇప్పుడు కూడా. బండి మీద తిరిగేటప్పుడు వాడు పెట్టాలి, నువ్వు కూడా పెట్టాలి. ఓకే.